నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ఒక కాలరు మైత్రేయ ముహూర్తం మీకు తెలుసు కదా, మురళీధర శర్మ గారు మైత్రేయ ముహూర్తాన్ని చాలా విధిగా అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మన ఛానల్లోనే చెప్తూ ఉన్నారు.
అవును. అవును.
నేను ఆయనకు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా చెప్దామండి మనం, ఎందుకంటే దాని పవర్ నేను చూశాను, ప్రేక్షకులు ఎంతో మంది చూశారు.
ఆ! హ్మ్.
అయితే మైత్రేయ ముహూర్తాన్ని అప్పులు తీర్చేసుకోవడానికి వినియోగించండి అని అంటే ఒక ఆవిడ కాల్ చేసింది. అప్పు ఇచ్చిన ఆవిడ, మీరు ఇట్లాంటివన్నీ చేయొద్దు అని చాలా ర్యాష్గా మాట్లాడారు అక్క.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆ కాల్ లైన్లోనే ఉన్నారు, ఒకసారి మీరు మాట్లాడతారా?
మాట్లాడతా.
నేను అంత బ్యాలెన్స్డ్గా కొంచెం కష్టం, మీరైతే కరెక్ట్.
<laughs> అ అలాగే.
ఒకసారి మీరు మాట్లాడండి అక్క.
ఈ అవతల వాడు ఇంత ఇదిగా వాడి దగ్గర అమౌంట్ ఉంచుకుని కూడా వాడు ఇవ్వకుండా చూసుకో అన్న మాట వచ్చింది. నేను గడిచిన వన్ ఇయర్ అబౌవ్ నుంచి చూస్తున్నా వాడు అమౌంట్ ఇస్తాడని.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు వాడి అమౌంట్ వేయలేదు. ప్లస్ రిలేషన్స్ ఎంత దరిద్రం చేయాలో అంత దరిద్రంగా ఎన్ని ఇది రావాలో అన్ని వచ్చినాయి.
ఇందులో ఇప్పుడు మైత్రేయ ముహూర్తం వల్ల మీరు ఇబ్బంది పడిందేంటి?
ఫస్ట్ యాక్చువల్ గా
మైత్రేయ ముహూర్తంలో ఇచ్చినా గూడా మీకు రిటర్న్ చేయలేదు గదా!
చెప్పమంటారా? సో అప్పుడు ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
హ్మ్.
Last time second Saturday Sunday, fourth Saturday అనుకున్నా, ఫోర్త్ సాటర్డే సండే నెక్స్ట్ ఏదో పండుగ వచ్చింది, ఆ హాలిడేస్, ఆ డేస్ లో వేసాడు అమౌంట్.
హ్మ్. హ్మ్.
వేసి ఎప్పుడు చెప్పాడు అనుకున్నారు? ఈవినింగ్ ఆఫ్టర్ అవర్స్ తర్వాత వేసి ఆఫ్టర్ బ్యాంక్ అవర్స్ తర్వాత చూసుకొని నేను వేసిన అమౌంట్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వాడిలో ఎంత క్రుయాలిటీ లేకపోతే వాడు అలా చేస్తాడండి. అమౌంట్ అవతల మేము కట్టాలి, అది వాడికి తెలుసు, తెలిసి కూడా ఆ పని చేశాడు.
హ్మ్. ఆ!
నెక్స్ట్ త్రీ డేస్ నేను తీసుకోవడానికి లేదు, చూసుకోవడానికి లేదు, నేను అవతల పంపించడానికి లేదు.
హ్మ్. ఇప్పుడు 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 ఒక మిష నిమిషం నా మాట ఇంటారా మీరు?
అలాంటివి ఇబ్బంది కదండి. ఉమ్.
హ్మ్.
చెప్పండి.
అది మైత్రేయ ముహూర్తంలో వాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నాడు. ఇబ్బంది పెట్టాడు. అర్థమైందా? చాలా మంది ఆ టైంలో అప్పు తీర్చుకొని ఆహ్, ఏవండీ మూడు నెలల్లో ఆ టైంలో నేను కొంచెం డబ్బిచ్చిన తర్వాత ముప్పై లక్షల అప్పు తీరిందండి నాకు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
ఇంకొకళ్ళు మొత్తం గోల్డ్ గోల్డ్‌కి ఇప్పుడు ఫర్ సపోజ్ గోల్డ్ ఉందనుకోండి. ఆ గోల్డ్‌కి కట్టి ఆ మిగతా గోల్డ్ అంతా తెచ్చుకున్న వాళ్ళు గూడా ఉన్నారు.
ఆ.
దీన్ని బట్టి అర్థ ఏ నేను స్- ఆ Sravanthi ని మాట్లాడుతున్నా, అర్థమైందా?
మేడం గారు, మీరు Sravanthi మేడం గారండి, Sravanthi మేడం గారా అండి?
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, నేను నేను చె- నువ్వు చెప్పేది విన్ నే- మీరు చెప్పేటి నేను మొత్తం విన్నా, మధ్యలో మాట్లాడలా.
మేడం నేను మీ అందరి వీడియోస్ చూస్తాను మేడం. చెప్పండి చెప్పండి. ఓకే మేడం వింటున్నాను, కాకపోతే నాకు వాయిస్ అలా ఉంది అడిగాను.
అట్లా కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తా, అట్లా నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తా, అర్థమైందా?
చెప్పండి.
నేను చెప్పేది విన్నాను. మోసం చేయాలనుకున్నవాడు మైత్రేయ ముహూర్తమైనా ఏ ముహూర్తమైనా చేయాలనుకున్నవాడు చేస్తాడు, వాడి బుద్ధి అలాంటిది, అర్థమైందా? అది మైత్రేయ ముహూర్తం చూసి చేద్దాము అని అనుకుంటే అది మైత్రేయ ముహూర్తంలో కట్టాడు కాబట్టి జీవితంలో నిన్ను ఎప్పుడు మోసం చేయలేడు, రాసి పెట్టుకో, ఎప్పటికైనా నీకు రిటర్న్ ఇవ్వాల్సిందే డబ్బులు, అర్థమైందా? ఆ, ఒకటి. రెండోది ఏంటి అని అంటే వడ్డీ ఏమన్నా అధిక వడ్డీ ఏమన్నా తీసుకుంటే కనుక నాకు వడ్డీ వద్దురా బాబు, నా అసలు నాకు ఇచ్చేసేయి అని అడగండి మీరు కూడా, ఓకేనా?
మేడం ఈ విషయం అడగడం జరిగింది.
ఆ అడిగారు కదా, మీరు అడిగారు కదా, మంచే చేయాలనుకున్నారు కాబట్టి తప్పకుండా భగవంతుడు మీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పకుండా మీకు తోడుంటాడు.
అటు నుంచి వచ్చిన వర్డ్స్ మామూలు కాదండి.
ఒకటి. రెండు, మైత్రేయ ముహూర్తంలో మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి కాబట్టి అమ్మా ఎలా అయినా సరే నాకు ఆ డబ్బులు రిటర్న్ వచ్చేటట్టు చేయమని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు రిటర్న్ వస్తాయి. ఛానల్ మీకు హెల్పే చేసింది, మురళీధర్ శర్మ గారు మీకు హెల్ప్ చేశారు. పద్మిని గుర్తు పెట్టుకొని మైత్రేయ ముహూర్తంలో చెప్పండి గురుగారు అని చెప్పి ఆ అమ్మాయి కూడా చక్కగా అడుగుతుంది, మీకు హెల్పే అయ్యింది.
మేడం గారు మేడం గారు మేడం గారు మేడం గారు వన్ మినిట్ మేడం గారు వన్ మినిట్.
ఆ ఉమ్. ఆ, చెప్పండి.
నేను నాకు హెల్ప్ అవ్వలేదు అని చెప్పట్లేదు మేడం గారు, నేను క్రిటిసైజ్ చేయట్లేదు, కానీ ఇలా చేసే వాళ్ళకు మీరు తగిన ఇది తెలియచేయండి అని అడుగుతున్నాను.
ఉమ్, ఉమ్. చేసే వాళ్ళకి ఆ ఆ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే, మంచి జరిగినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే.
నేను రెస్పెక్ట్ చేస్తాను మేడం, నేను రెస్పెక్ట్ చేస్తాను, నేను మీ అందరి వీడియోస్ చూస్తాను. పద్మిని మేడం గారి వీడియోస్ అంటే మేడం మీ అందరి వీడియోస్ నేను చూస్తా, కానీ భగవంతుడు ఎప్పుడో చేస్తాడు అనేది కాదు మేడం.
ఆ నేను చెప్పేది వినండి, నేను చెప్ ఉమ్. కానీ నేను కూడా నేను కూడా మురళీధర్ శర్మ గారిని అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే గుర్తు పెట్టుకుని ఆయన ఫస్ట్ స్టార్ట్ చేయడము, చాలా మంది ఇట్లా ఇట్లా ఇయ్యని వాడు కూడా అతనికి కూడా మైత్రేయ ముహూర్తంలో ఇయ్యాలి అని చెప్పి ప్రేరేపింపబడ్డాడు అని అంటే ఖచ్చితంగా ఆ అదే అదే ఉమ్.
నేను కడుతున్నాను మేడం, నేను కడుతున్నాను. నేను అదే నేను అదే బ్యాంక్ లో వడ్డీకి నేను అదే ముహూర్తంలో నేను పే చేస్తున్నా.
ఉమ్. ఇప్పుడు ఒకటమ్మా, నేను నేను ఇప్పుడు ఒకటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకొక మాట చెప్పాలి వినండి.
ఇది నేను వన్ హండ్రెడ్ సిక్స్టీన్ మేడం. ఇంకొకటి నేను సింగిల్ మేడం.
చెల్లెల దగ్గర చెల్లెల దగ్గర డబ్బు తీసుకొని ఏడిపించే వాడికి కొత్తగా మనం చెప్పేది ఏం లేదు.
చెప్పండి.
భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడో ఖచ్చితంగా చెప్పే తీరుతాడు.
ఆ వాడు బాగానే ఉన్నాడు మేడం, వాడు బాగానే ఉన్నాడు.
అలా అనుకోవద్దు, వాడు బాగానే ఉన్నాడు అంటే ఏ వాడు బాగానే ఉన్నాడు అంటే వాడు
మా మా ఒక్క నిమిషం మేడం, మా ఫాదర్కి
బాగుండకూడదు అని బాగుండకూడదు అనుకుంటున్నాను.
బాగానే ఉంటాడు ఖచ్చితంగా, బాగానే ఉండాలి కూడా. వాడు బాగుంటేనే కదా మనకి డబ్బులు ఇస్తాడు, అవునా కదా?
ఉండమ్మా ఒక్క నిమిషం మేడం గారు, ఒక్క నిమిషం. మా ఫాదర్ కి క్రియాటిన్ పెరిగిపోయి టెన్ పాయింట్ సెవెన్ అయ్యింది మేడం.
ఆ
ఇదే సిచ్యువేషన్ లో మా మదర్ పడి పడిపోయి మా మదర్ పడిపోయి వెన్నపూసకు దెబ్బ తగిలి ఫ్రాక్చర్ అయ్యింది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాకు వాడిచ్చే డబ్బులు వాడు ముందు పైన వాడు హెల్త్ పరంగా డిస్టర్బ్ అయిపోయారు, చాలా ఇదిగా ఉండేవారు.
అదే. ఉమ్.
అదేమంటే వాడు వాడు చెప్తాడు క్రియాటిన్ ప్రతి మనిషిలో ఉంటుంది, టెన్ పాయింట్ కాదు ఫోర్ పాయింట్ కాదు.
ఉమ్.
ఇంట్లో చెడు జరగాలి, నేను రావాలి, నేను రాను.
ఇవన్నీ ఎందుకు మనకి,
సరే అమ్మా, సరే సరే.
మనకి టైం వేస్ట్.
సరే మేడం సారీ, సరే మేడం సారీ, సరే మేడం సారీ మేడం, సరే మేడం సారీ.
అలాంటి వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి కూడా రిటర్న్ చేశాడు. నీ డబ్బులు నీకు వస్తాయి, సరేనా? పర్వాలేదు.
కాకపోతే నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇలా సఫర్ అయ్యేది కూడా ఇది చేయదు మేడం, అలాంటి సఫరింగ్ కూడా రాకుండా చూడండి మేడం అంటున్నాను.
ఫస్ట్ అప్పు ఇవ్వకండి ఎవరికి,
అంతేగాని నేను ఏదో సార్ని క్రిటిసైజ్ చేయాలను మిమ్మల్ని క్రిటిసైజ్ చేయాలి
వడ్డీ కాసలు పడి అప్పులు ఇవ్వకూడదు
సరే సరే.
మేడం.
అక్క. అసలు నాకు అర్థం కానటువంటి విషయం, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరైతేనే బ్యాలెన్స్డ్ గా మాట్లాడతారు కాబట్టి మీతో మాట్లాడించడం జరిగింది. ఇప్పుడు వడ్డీకి ఇచ్చేసి అప్పులు వడ్డీకి ఎందుకు ఇస్తాం? ఎంతో కొంత ఆశిస్తున్నారు కదా.
అవును
వడ్డీ కూడా ఎంత అనేది శాస్త్రం ఒప్పుకుంటుంది. మనకి ఇంక ఏ పని కుదరినప్పుడు చాలా ధర్మ వడ్డీ అయితేనే ఒప్పుకుంటుంది కదా.
అవును
మిగతాది ఇచ్చేది వాడు బాధపడతా, సిచ్యువేషన్ ఏదైనా అవనియండి, సినారియో ఏదైనా అవనియండి, వాడు బాధపడుతూ ఇచ్చే ఒక్క రూపాయి మనకు అరుగుతుందా? ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది కదా. వడ్డీ జోలికి వెళ్ళకూడదు అని పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు.
అవును.
అసలు మా అవతల సైడ్ కూడా చేయండి అని ఫస్ట్ కాల్ అయితే నేను రికార్డ్ చేయలేకపోయాను, చాలా ర్యాష్ గా మాట్లాడారు, మీరు చూసారు కదా. ఎట్లా చూస్తారు అక్క వడ్డీ ఆల్రెడీ అప్పులు ఇచ్చిన వాళ్ళని ఎలా చూస్తారు?
నేను జనరల్గా అధిక వడ్డీలకి ఇచ్చిన వాళ్ళని చూసాను, అలాగే ధర్మ వడ్డీకి తిప్పే వాళ్ళని చూసాను. ధర్మంగా ఇస్తే మాత్రం రిటర్న్ మాత్రం మళ్ళీ రావడము, మళ్ళీ ఆ డబ్బు కూడా వాళ్ళకి యూజ్ అవ్వడం అనేది చూసాను.
అక్కడికి రావడం. అవును,
చాలా ఎక్కువ వడ్డీలు తీసుకున్న వాళ్ళని చాలా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్లోనే వాళ్ళు చాలా పెద్ద ప్రాబ్లంలో పడిన వాళ్ళని చూసాను. అలా వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు ఇలా ఇబ్బంది పెడుతున్నారేంటి వాళ్ళు అని అనుకుంటే, ఎవరైతే వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డారో వాళ్ళు వచ్చి నా దగ్గరికి ఏమన్నారో తెలుసా, Sravanthi వాళ్ళు ఎంతనే ఇబ్బంది పడని కానీ మొన్నటి వరకు ఒక మొన్నటి వరకు ఒక ఐదు సంవత్సరాల వరకు నాకు కోపం ఉండేది వాళ్ళ మీద, ఇప్పుడు నేను రిలీజ్ చేసేస్తున్నాను వాళ్ళ మీద కోపాన్ని, నేను పట్టించుకోదలుచుకోలేదు Sravanthi అన్నప్పుడు అవతల వాళ్ళ ఇంట్లో పెళ్ళైంది.
నో ప్రాబ్లం. బా
నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, నువ్వు కక్షను పెట్టుకున్నావు అనుకో, నువ్వు ఏ కక్షనైతే పెట్టుకుంటున్నావో అదే నీకు రిటర్న్ వస్తుందన్న భయం ఉంది నాకు, నువ్వు రిలీజ్ చేసేసాయి ఫస్ట్ వాళ్ళని.
యా యా
వాళ్ళు ఏమన్నా అధికమే తీసుకున్నారు, నీ దగ్గర మొత్తం ఊడ్చేసే తీసుకున్నారు, నిన్ను రోడ్డు మీద నుంచోబెట్టేశారు, భగవంతుడికి టోటల్గా వదిలేసేసి నువ్వు ముందు రి రిలాక్స్ అవ్వు అని చెప్తే మీరు నమ్మండి, రిలాక్స్ అయిన వన్ మంత్ లోపల వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగింది తెలుసా. అంటే అన్నాళ్ళు ఈ వీళ్ళు పెట్టిన బాధ, క్షోభ, వాళ్ళకి డబ్బులు వచ్చుండుగాక, చాలా హై పొజిషన్లో ఉండుగాక, ఎవరినన్నా మోసం చేసేసి ఇల్లు కొనేసుకుని ఉండుగాక, ఇవన్నీ జరిగినా కూడా మనశ్శాంతి, పిల్లాడి పెళ్ళవ్వకపోతే ఎలాంటి మనశ్శాంతి ఉంటుంది అసలు?
మనశ్శాంతి లేదు. డబ్బులుండి ఏమిటి ఉపయోగం?
ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాడు పిల్లాడికి ఎప్పుడవుతుందో పెళ్ళి, పిల్లాడికి ఎప్పుడవుతుందో పెళ్ళి అని.
యా ఇట్లాంటివి ఏవైనా రావచ్చు.
ఎవ ఏమైనా రావచ్చు.
నాకు పర్సనల్ లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ ఉంది అక్క, చెప్పమంటారా? <laughs> జనరల్గా ఇది ఎవ్వరికీ తెలియదు, ఇది చెప్పడం కరెక్ట్ కాదు కూడా. ఇట్లా కష్టపడ్డానికి కారణం నాకు కూడా ఇదే ఎక్స్పీరియన్స్. మా ఇంట్లో వాళ్ళు చేసినటువంటి తప్పులు.
పది రూపాయలు వడ్డీకి తీసుకుని, ఒకటి కాదు రెండు కాదు పది రూపాయలు వడ్డీకి తీసుకుని జీవితం రివర్స్ అయిపోయింది.
హ్మ్.
అయినప్పటికీ ఆ ఇచ్చిన వాడి మీద నాకు ఎటువంటి కోపం లేదు. అరే నా బంగారం కరెక్ట్ అయితే కంసాల వాళ్ళని ఎందుకు మనం అనాలి కదా, నా బంగారమే కరెక్ట్గా లేదు, అది నా ప్రారబ్ధం, నాకు ఇలా జరిగింది అని అంటే నా కర్మ, నేను చేసుకున్నటువంటి కర్మ అని నేను ఎప్పుడు ఒక్క ఒక్కసారి కూడా తిట్టుకోలేదు అవతల వాళ్ళని, ఎంత వాడికి ఇంత మమ్మల్ని మోసం చేశాడు అని.
హ్మ్. హ్మ్. అవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఆ అప్పులు లోన్ పెట్టుకోవటం, లోన్ వెంటనే రావటం, మెల్లమెల్లగా లైఫ్లో నేను ఎదగడం అనేది నాకు జరిగింది. సో కక్ష పెట్టుకుని అవతల వాడు నాకు ఇవ్వట్లేదు, అవతల వాడు ఇలా చేశాడని అంటే ఏమిటి ఉపయోగం?
హ్మ్. అవును. హ్మ్.
నా కర్మ అది, నేను అనుభవించవలసిందే, ఇప్పుడు తీరుస్తున్నాం, that is a different story.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఈవిడ ఇలా మాట్లాడుతుంటే నేను షాక్ అయిపోయా. ఎండ్ ఆఫ్ the day ఒక మంచి కాజ్తో చేస్తున్నాం, అప్పులు తీరాలి, అతను ఇచ్చిన వాడు కూడా అప్పు తీరాలనే చేస్తున్నాడు అనేది నా భావన కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాడు మేబీ క్రూయల్గా ఉన్నాడా లేడా అనేది పక్కన పెట్టేస్తే వాళ్ళు తీర్చేయాలి అప్పు, ఈ ఈ బాధ నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు.
హ్మ్. ఆ!
అప్పు ఇచ్చిన వాళ్ళ సైడ్ కూడా ఒకసారి మీరు వీడియోలు చేయండి అంటే, నువ్వు వడ్డీలకు డబ్బులు తీసుకుంటూ నీ సైడ్ నేనేం మాట్లాడాలి?
<chuckles> ఒకటి ఇచ్చిన వాళ్ళ వైపు తప్పకుండా ఎప్పుడైతే ధర్మ వడ్డీకే మీరిచ్చారు.
<laughs>
లేదు అంటే అవతల వాళ్ళు కష్టపడుతున్నారు. కొంతమంది పాపం ఏం చేస్తారంటే పర్సనల్ లోను ఫోర్టీన్ పర్సెంట్‌కి వచ్చిందనుకో పద్మిని.
షేబదులకి ఇస్తారు.
అయ్యో! ఇంకొక ఫోర్టీన్ పర్సెంట్ మనకొస్తుంది కదా! మూడు రూపాయలు పర్వాలేదులే. మూడు రూపాయలైనా ఓకే అన్నట్టుగా ఆహ్, వీళ్ళు పర్సనల్ లోన్ తీసుకొని వాళ్ళకిస్తారు. వడ్డీ ఇవ్వంగానే మనము అసల్లో కట్టేసుకుంటాము. మనకి ఆహ్, ఒక డబ్బు మిగిలిపోతుంది కదా అన్నట్టు ఆలోచిస్తారు.
ఒక ఫిఫ్టీన్ ఓ ఫోర్టీన్ పర్సెంట్ మిగులుతుంది.
కానీ వీళ్ళేం చేస్తారు, తీసుకున్న తర్వాత వడ్డీ ఇవ్వరు. ఈ పర్సనల్ లోన్‌కి వీళ్ళే కట్టాలి. వాళ్ళు ఇవ్వలేదన్న బాధ అనుభవించాలి. అంటే సహాయం చేసి కూడా ఇబ్బందుల్లో పడేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు ఉంటారు
అయితే అప్పు ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మా విద్యత చెప్తుంది, తీసుకునేటప్పుడు మగ పిల్లాడు పుట్టినంత ఇంట్రెస్ట్‌గా సంతోషంగా తీసుకుంటారట.
సంతోషం.
ఇచ్చేటప్పుడు మాత్రం ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది. కాబట్టి అది చాలా నువ్వన్నట్టుగా అది చాలా అత్యవసరమైతే తప్పించి మీరు చేయకండి. మీకు ఇంకా వేరే దారి లేదు, బ్రతకడానికి ఇంకో దారి లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఆ ధర్మ వడ్డీ తీసుకోవడానికైనా కూడా ఆహ్, ముందుకు రండి.
Yeah exactly
లేదు అంటే గనుక బ్యాంక్‌లో వేసుకొని, అది కూడా నేషనలైజ్డ్ బ్యాంక్స్‌లో గానీ, లేకపోతే మంచి మంచి ప్రైవేట్ బ్యాంక్స్ కూడా చాలా నిరూపించుకున్న బ్యాంక్స్‌లో వేసుకోవడమే ఉత్తమం అన్నమాట.
exactly
అది.
డెఫినెట్లీ అప్పులు ఇచ్చేసి బాధపడద్దు దయచేసి.
హ్మ్. ఆ!
అప్పులు ఇచ్చిన వాళ్ళు బాధపడుతున్నారు నూటికి తొంభై తొమ్మిది శాతం అదే పరిస్థితి.
హ్మ్. అయితే ఈ అమ్మాయి ఉద్దేశం ఏంటి అనంటే, మైత్రేయ ముహూర్తంలో అమౌంట్ రిటర్న్ నాకు వేసేసి, నాకు చెప్పను కూడా చెప్పకుండా అకౌంట్‌లో ఉన్నాయి చూసుకోమని చెప్పి కొంచెం అమౌంటే అది కూడా. ఏదో వేసేసి త్రీ డేస్ ఆ హాలిడేస్ ఉన్నాయి. ఈ అమ్మాయికి మేబీ హ్మ్, ఆన్‌లైన్‌లో ట్రాన్స్‌ఫర్ చేసే అవకాశం యూపీఐ ఐడీస్ లేకు లేవేమో. ఆ మూడు రోజులు దాటిపోయేసరికి ఇంట్రెస్ట్ పడతది కదా ఈ అమ్మాయికి మళ్ళీ. సో, ఇట్లాంటివి చేస్తున్నారు అనంటే అది అవతల వాళ్ళు చేసే మిస్టేక్స్. మనం ముహూర్తం ఉంది అని చెప్తున్నాం. అది ఎలా ఆహ్, ఆహ్, యూజ్ చేసుకుంటారు అనేది వ్యక్తిగతంగా మనం తెలీదు కదా!
మనం బాధ్యులం కాదు, మనం బా మేము బాధ్యులమే కాదు అవతల వాళ్ళు ఎలా.
అవును. ఆ! కానీ నేను మాత్రం ఒక అడుగు ముందుకొచ్చి ఈ అమ్మాయికి నేను ధైర్యం చెప్పేది ఏంటి అంటే, అలాంటి వాడిని కూడా మైత్రి ముహూర్తం ప్రేరేపితం చేసింది అనంటే తప్పకుండా నీ డబ్బులు నీకొస్తాయి. అతను బానే ఉన్నాడు, మమ్ మేము ఇబ్బంది పడుతున్నాం, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి మాకు అనంటే గనక అతను బానే ఉండాలనే కోరుకోండి.
యా,
ఎందుకంటే మీ డబ్బులు మీకు రిటర్న్ రావాలి కాబట్టి.
అతను బాగుండాలి, అసలు బాగాలేదు ఇంకా ఇదైపోతుంది.
బావుండాలి. హ్మ్. నేనెప్పుడు అనుకుంటా నా శత్రువులు బావుండాలి. ఎందుకంటే నేను గుర్తుకు రాను గదా వాళ్ళకి. వాళ్ళు బావున్నప్పుడు నేను గుర్తుకు రాను.
ఫస్ట్ టైం అయితే చాలా ర్యాష్గా మాట్లాడింది ఆవిడ.
అది. ఆ!
అసలు ఆ ర్యాష్, అంత ర్యాష్గా మాట్లాడటం ఫస్ట్ టైం ఇంతలా మాట్లాడటం జనాల్లో.
హ్మ్. <laughs>
మీరు అలా చెప్పేస్తున్నారు, అవతల వాళ్ళు అది కూడా ఫోన్ ఏమిటి నువ్వు వడ్డీలు తీసుకుని నువ్వు ఏమైనా పెద్ద గుడులు కట్టావా నీ గురించి మాట్లాడటానికి? వడ్డీకి ఇచ్చావు, పైగా కజిన్ బ్రదర్కి. సరే నీ సినారియో ఏదైనా కానీ అయిన వాళ్ళకే వడ్డీలకు ఇస్తున్నావు అని అంటే భగవంతుడు అనేవాడు వాడు ఉన్నాడు కదా, వాడు చూస్తూ ఉంటాడు కదా, ఖచ్చితంగా శిక్ష ఉంటుంది.
ఆ! ఆ! కానీ ఒక్కటి మాత్రం వాస్తవం పద్మిని, హెల్ప్ ఏదైనా కూడా ఊరికనే చెయ్యరు ఎవరు, ఊరికనే తీసుకోకూడదు ఎవరు. డబ్బు విషయంలో కూడా చెప్తున్నా నేను. నీకు ఆ రోజు నేను ఊరికనే చేశాను కదా అనే మాట వస్తుంది ఎందుకు? నీ ఖర్చు ఏదో నువ్వు చెప్పేసేయ్, నీ నీకు నీ ఇంట్రెస్ట్ ఏదో చెప్పు, ఆ ఇంట్రెస్ట్ని చేద్దాము అని చెప్పి.
వస్తుంది.
ఊరికనే చేసి కూడా మేము నష్టపోయాం హెల్ప్ చేసి. మన వాళ్ళే కదా, ఏముందిలే ఒక సంతకం పెట్టడమే కదా అని అనుకొని మేము కూడా నష్టపోయాం. ఎవ్వరు ఎవరికి ఊరికనే చేయొద్దు సహాయం, ఎంతో కొంత తీ-, ము-, అంటే లాభం ఉంటేనే చెయ్యండి ఎప్పుడైనా కూడా. కానీ మీరు ఏదైతే యాక్సెప్ట్ ఇస్తామని అన్నారో ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎవరి జాగాలో వాళ్ళు చక్కగా హ్యాపీగా ఉండొచ్చు అప్పుడు, అంతే కదా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఏదైనా బిజినెస్ చేస్తున్నాము, ఆ, మీరు హెల్ప్ చేయండి అని అంటే పొరపాటును కూడా మీరు చేయకండి ఎటువంటి పరిస్థితుల్లో. నా మూవీ వస్తుంది చూడు, ఆ మూవీ వచ్చినప్పుడు ఆ, ఆ మూవీలో ఆయన అంటాడు, నేను ఒకళ్ళని గెలిపించడం కోసం మిమ్మల్ని పట్టించుకోలేదు చూడు, అది నేను చేసిన మిస్టేక్ అని చెప్పి చాలా బాధపడతాడు ఆ ఇంటి యజమాని.
కరెక్ట్, చాలా అర్థవంతమైనటువంటి డైలాగ్.
ఆ, ఆ, అందుకని మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ పెళ్ళై పిల్లలు ఉన్న వాళ్ళమే, సంసారం ఉన్న వాళ్ళ, వీళ్ళ గురించి ఆలోచించకుండా మీ తోబుట్టువుల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్
మీ ఫ్యామిలీ ఇంపార్టెంట్ ఫస్ట్, మిమ్మల్ని మీరు కన్న వాళ్ళు ఇంపార్టెంట్, పిల్లలు ఇంపార్టెంట్, కట్టుకున్న పెళ్ళాం ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్
కాబట్టి ఆ- అక్కడ స్వార్థంగా ఉన్నా తప్పేమీ లేదు నన్ను అడిగితే. మ- అంత- ఏదో అంటారు చూడు, అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మంచిదని చెప్పి, అది కరెక్ట్.
ఆదినిష్ఠూరం. కరెక్ట్ కరెక్ట్. మా మీకు చేతులు జోడించి అడుగుతున్నాము, అప్పులు చెయ్యకండి, అప్పులు ఇవ్వకండి.
అది <chuckles>
అసలు వచ్చే కాల్స్ భరించలేకుండా ఉన్నాం ప్రతి ఒక్కళ్ళు. ఇదే ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఇద్దరు అప్పులు చేసేసి ఇబ్బందులు, లేకపోతే అప్పులు ఇచ్చేసి ఇబ్బందులు, ఈ రెండిట్లోనే తిరుగుతుంది అక్క.
అవును. అవును.
ఎయిట్ లాగా అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం, అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం.
<laughs>
ప్లీజ్ వెళ్ళకండి ఎందులో ఏది ఉంటే ప్రాణాంతకం అయితే తప్ప, అంతే కదా.
అవును. అంతే అంతే.
ఒకవేళ అప్పులు ఇచ్చామా ఇచ్చాము అని అంటే అది ఇంకా తిరుగు రాదు అన్న మైండ్ సెట్ లో ఇవ్వండి, బెటర్.
ఇంకోటి, అధిక వడ్డీ ఏం చేస్తారంటే వీళ్ళతో తిట్లు తినాలేమో అన్న భయానికి అక్కడి నుంచి ఎక్కువగా వడ్డీ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేస్తారనమాట. వద్దు, తిట్లు తినండి, తప్పేమీ లేదు, ఏం పర్వాలేదు.
అవును,
మీకు వచ్చినప్పుడు మీరు కష్టపడి సంపాదించినప్పుడు ఇవ్వండి. ఎక్కువ ఎక్కువ వడ్డీకి తీసుకొచ్చి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇబ్బందులు పడకండి.
ఎగ్జాక్ట్లీ. మైత్రేయ ముహూర్తాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. ఈరోజు అనుకోకుండా అక్క స్టూడియోలో ఉంటున్నారు, కరెక్ట్ గా కాల్ వచ్చింది కాబట్టి సడన్ గా దీని గురించి మాట్లాడటం జరిగింది. రేపు మళ్ళీ మురళి గారు కూడా వస్తారు, ఆయనతో కూడా మాట్లాడే పరిస్థితి ఉంది. ఆయన కూడా ఒకసారి ఆయన ద్వారా కూడా ఒక ఆయనకి ఒక ఆయనకి థర్టీ ల్యాక్స్ అప్పు తీరింది అక్క.
అవును.
నిన్ననే నాకు ఫోన్ చేశారు.
అయితే ఇంకోటి కూడా మురళి గారు అన్నాడు, మైత్రేయ ముహూర్తంని ఇట్లా మిస్యూజ్ చేసే అవకాశం ఏమన్నా ఉందా?
అసలు లేదు, నేను అడిగాను, అయ్యో అప్పు తీ అప్పు తీసుకోవచ్చా అంటే నవ్వారు ఆయన.
లేదు. అయ్యో లేదు.
తీసుకోవడానికి కదమ్మా, తీర్చడానికి. అవతల వాళ్ళు ఇవ్వట్లేదు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు, ఏమంటే మేము అప్పు ఇప్పుడు నేను మీ దగ్గర అప్పు చేశాను, మీకు ఇస్తుంటే మీరు తీసుకోవట్లేదు, నేను తీసుకోను, వెయ్యి రూపాయలు ఇవ్వడం ఏంటి, నాకు ఐదు లక్షలు అప్పు ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తావా అని తిడుతున్నారట. అలా కూడా చేస్తున్నారట, అలా తిడుతున్నారు.
తిడతారు మరి,
వాళ్ళు ఏంటి, నేను మేము అన్నాము కన్విన్స్ చేయండి, ఏమంటే మా మా పరిస్థితి ఇది, ఇప్పుడు అప్పు తీసుకునేటప్పుడు కన్విన్స్ చేశారు కదా మా పరిస్థితి బాగాలేదు అని, ఇచ్చేటప్పుడు కూడా కన్విన్స్ చేయండి, మేము ఇస్తాం, ఈ ముహూర్తంలో ఇస్తే మాకు మార్గం దొరుకుతుంది అని కన్విన్స్ చేయండి.
అవునవును.
వాళ్ళేం రాక్షసులు కాదు కదా,
చక్కగా తీసుకోండి. ఎవరైనా మీకు అట్లా మైత్రేయ ముహూర్తంలో ఎవరన్నా మీకు వెయ్యి రూపాయలు తీసుకొని వచ్చి ఇది ఇస్తే మీ అప్పు తీరుతుంది అంటే ఆనందంగా తీసుకోండి.
తీసుకోండి.
ఇప్పుడు ఐదు లక్షలు ఇవ్వాలి అని అంటే నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలకి వెయ్యి కలిస్తేనే కదా ఐదు లక్షలు, అవునా కదా?
యా, ఐదు లక్షలు అయ్యేది అంతే అక్క.
అడుగు మొదటి పడి పడిందని చెప్పి ఆనందంగా తీసుకోండి.
అండ్ దానివల్ల మీకు మంచిది కూడా.
అవును.
లక్ష్మీదేవి మీ మంచి సమయంలో వస్తుంది, వచ్చేస్తుంది తిరిగి. ఏంటేంటో థాట్ ప్రాసెస్లు ఏంటేమిటో అనుకుంటే ఎట్లా వాడు అప్పు నుంచి బయటపడాలి, మీ డబ్బులు మీకు రావాలి అని అంటే వినియోగించుకోండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో కూడా మురళి గారి ద్వారా వస్తుంది. అక్క thank you so much, అడగగానే ఒప్పుకున్నారు దీని గురించి.
<laughs> అయ్యో పర్వాలేదు పద్మిని, ఎవరైనా గట్టిగా మాట్లాడుతున్నారు ఎందుకు అని అంటే అసలు ఏంటి వాళ్ళ బాధ ఏమిటి? ఎందుకంటే అల్టిమేట్ గా మన ఛానల్ నుంచి వచ్చే ఏ వీడియో అయినా కూడా ఎవరిని బాధ పెట్టకూడదు అనేది important, అంతే కదా?
Definitely definitely thank you అక్క, thank you, thank you so very much.
Okay,
నమస్తే అక్క.
నమస్తే.